అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపు. ప్రభు నిన్ను పిలుస్తున్నప్పుడు, నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు నీవు ఏ విధంగా స్పందిస్తావు? మోషేలాగా స్పందిస్తావా, లేకపోతే యోనాలాగా స్పందిస్తావా? మోషే గురించి మనకు తెలుసు. తన జనులను బానిస బ్రతుకు నుండి విడిపించమని దేవుడు మోషేను కోరినప్పుడు చిత్తము ప్రభువా, నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. మొదట్లో మోషే భయపడినప్పటికీ నేను నత్తివాడను కదా ప్రభువా, నేను ఎలాగూ చేయగలను అని ఫస్ట్లో భయపడినప్పటికీ తర్వాత తనను తాను పూర్తిగా సమర్పించుకున్నాడు దేవుని పని కొరకు. యోనాను కూడా దేవుడు తన పని కొరకు పిలిచినాడు. నినవే మహాపుర పట్టణం నాశనమైపోతుంది పాపంతో, వారికి వెళ్ళి సువార్తను ప్రకటించు యోనా అని చెప్పి దేవుడు యోనాను పిలిస్తే యోనా కూడా మోషేలాగా నేను సిద్ధంగా ఉన్నాను, నేను వెళ్తాను అని చెప్పినాడు. కానీ నినవే మహాపుర పట్టణానికి వెళ్లకుండా తర్షీషు పట్టణానికి వేరొక దిశలో పారిపోవడానికి ప్రయత్నం చేసినాడు. అయితే దేవుడు తుఫానును పంపించి పెద్ద మత్స్యమును పంపించి యోనా తనకు లోబడేటట్లు చేసినాడు. నశించిపోయే ఆత్మలను దేవుడు రక్షించడానికి ఉద్దేశించి నిన్ను తన పని కొరకు పిలిచినప్పుడు నీ స్పందన ఎలా ఉంటుంది? మోషేలాగా స్పందిస్తావా, యోనాలాగా స్పందిస్తావా? ఓసారి ఓ విశ్వాసి కార్ డ్రైవ్ చేసుకుంటూ ప్రార్థిస్తూ వెళ్తున్నాడు. దారిలో అతనికి ఒక కూల్ డ్రింక్ షాప్ కనపడింది. వెంటనే అతనికి కారు ఆపమని, ఒక కూల్ డ్రింక్ బాటిల్ కొని దానిపై అరచేతితో రెండుసార్లు కొట్టమని ఎవరో చెప్పినట్లు అనిపించింది. కానీ అతడు ఆ ప్రేరేపణను నిర్లక్ష్యపెట్టి యోనాలాగా స్ట్రైట్గా కూల్ డ్రింక్ షాప్ దాటిపోయి అలాగే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆ స్వరం వినబడేసరికి అతను సడన్గా బ్రేక్ వేసి కారు వెనక్కి తిప్పి కూల్ డ్రింక్స్ అమ్మే షాపు దగ్గరికి వచ్చినాడు. అతను ఒక కూల్ డ్రింక్ బాటిల్ కొని నాలుగు పక్కల తిరిగి పరిశీలనగా చూశాడు, తనను ఎవరైనా గమనిస్తున్నారా అని. వెంటనే ఆ కూల్ డ్రింక్ బాటిల్పై అరచేతితో రెండుసార్లు టకాటకమని కొట్టినాడు. ఆ శబ్దం వినేసరికి ఆ కూల్ డ్రింక్ షాపు నుండి ఒక యవ్వనస్తుడు బయటికి వచ్చినాడు. వచ్చిన వెంటనే అతను ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అతన్ని చూసినటువంటి ఈ విశ్వాసికి, ఏమైంది బాబు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఆ యువకుడు ఏడుస్తూనే సమాధానమిచ్చాడు, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, చాలా శ్రమల్లో ఉన్నాను. దేవుడు ఇంతకు ఉన్నాడా, నన్ను చూస్తున్నాడా, నేను ఇంత బాధల్లో ఉంటే నాపై దృష్టి ఉంచినాడా అని మీమాంసలో నేనున్నాను. నా బాధలు, నా శ్రమలు, నా దుఃఖము, నా కష్టాలు నాకు ఎక్కువైపోయి నేను ఆత్మహత్య చేసుకోవాలని తలంచి, ఇదిగో ఆ బ్రిడ్జి కనపడుతుంది కదా, ఆ బ్రిడ్జి పై నుంచి దూకి చావాలనుకున్నాను. ఆఖరిగా ఒక్కసారి దేవుడు అనేవాడు ఉంటే ఈ కూల్ డ్రింక్ సీసాను కొని దానిపై రెండుసార్లు కొట్టాలి అనుకున్నాను.
నిజంగా దేవుడు అనేవాడే గనక ఉంటే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇంత దూరం వచ్చి కూల్ డ్రింక్ సీసాను కొని దానిపై రెండుసార్లు ఎవరైనా కొట్టడం అనేది జరగని పని. ఎందుకంటే ఇది నేను నా అంతరంగంలో నేను అనుకున్నటువంటి ఆలోచన, ప్రజలకు ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు. కానీ నిజంగా దేవుడు కనుక ఉన్నట్లయితే నా ఆలోచన, నేను పెట్టే సూచన ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు అని నేను అనుకున్నాను. అంతలో మీరు వచ్చారు, దేవుడున్నాడు, దేవుడే మిమ్మల్ని పంపినాడు, నన్ను దేవుడు చూస్తున్నాడు అని చెప్పి ఆ కుర్రవాడు వెక్కి వెక్కి ఏడ్చాడంట. ఈ మాటలు వింటున్నటువంటి ఆ విశ్వాసి ఎంతో ఆశ్చర్యపడిపోయి తన సాక్ష్యాన్ని, తన విశ్వాసిని ఆ యవ్వనస్తుడితో పంచుకొని అతన్ని రక్షణలోకి నడిపించాడంట. దేవుని బిడ్డారా, ఆ వ్యక్తే గనక యోనాలాగా లోబడకుండా ఉండి ఉండింటే ఎంత నష్టం జరిగి ఉండేది. దేవుడు తన మాటకు ప్రజలు వెంటనే విధేయత చూపాలని, లోబడాలని, తన ప్రేరేపణకు వెంటనే విధేయత చూపాలని, ఎదురు చెప్పకూడదని, తిరుగుబాటు చూపకూడదని దేవుడు కోరుతున్నాడు. మనమే గనక దేవుని మాటకు, దేవుని ప్రేరేపణకు తిరుగుబాటు చేసినట్లయితే, ఎదురు చెప్పినట్లయితే, లోబడకుండా ఉండినట్లయితే దేవుని కార్యాలు భూమిపై జరగవు. దేవుని మాటకు లోబడడం ద్వారా, దేవుని పిలుపుకు మనం వెంటనే విధేయత చూపడం ద్వారా దేవుని కార్యాలు భూమి మీద జరిగి ప్రభువు మహిమపరచబడతాడు. కాబట్టి వెంటనే విధేయత చూపి దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి, ఏమి చేయమంటే అది చేసి దేవుని మహిమపరచాలి. దేవుడు మన ద్వారా తన కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి దేవుని మాటకు తిరుగుబాటు చూపకుండా వెంటనే విధేయత చూపి భూమి మీద ఆయన కొరకు ఆత్మను రక్షించుటకు, అనేక ఆత్మలకు విశ్వాసములో వారిని వృద్ధి పొందించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలము మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యానికై స్తోత్రం తండ్రి. మీ ప్రేరేపణలకు, పిలుపుకు, స్వరానికి వెంటనే లోబడి విధేయత చూపుటకు ప్రతి బిడ్డకు మీరు సహాయం చేయండి. అవిధేయత చూపితే ఎన్ని ఆత్మలు నష్టపోతాయి నాయన. నీ పని వేగంగా చేయడానికి మాకందరికీ సహాయం చేయండి. లోబడే కృప దయచేయండి. ఈ వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలలో అనారోగ్యవంతులు ముట్టండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి మీరే జయము దయచేయండి. నేలపై, నీటిపై, ఆకాశ ప్రయాణాలు చేసేవారిని కాపాడండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. దయతో నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు వినే విధంగా, మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణ స్వీకరించండి. ఆయన పిలుపును, ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. పాపులను రక్షించడానికే క్రీస్తు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. పాపంలో ఉండి అలాగే చనిపోవడం, ఏ ఏ వ్యక్తి అలాగ నాశనం కావడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఆయన కలువరి శిలువలో తన రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించును గాక. God bless you.